Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ/ప్రైవేటు పాఠశాలల క్రీడా పోటీలను ప్రారంభించిన MEO:శ్రీరామమూర్తి. స్థానిక పాల్వంచలోని అన్ని ప్రైవేట్ పాఠశాలల క్రీడలను ఆడమ్స్ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ప్రారంభించిన MEO:శ్రీరామమూర్తి. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొని మార్చ్ పాస్ట్ నిర్వహించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి ఎంఈఓ మాట్లాడుతూ విద్యార్థులు ఉల్లాసంగా ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొంటేనే వారి యొక్క మానసిక పరివర్తన చెంది చదువుల్లో రాణిస్తారని తెలిపారు. ఈ యొక్క క్రీడా కార్యక్రమంలో అన్ని పాల్వంచ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు పాల్గొని వారు తమ తమ ప్రతిభను కనబరిచారు. ముఖ్యంగా విద్యార్థులు క్రికెట్, కబడ్డీ, ఖోఖో వంటి క్రీడల్లో పాల్గొని ఉత్సాహంగా తమ యొక్క ప్రతిభను చాటుకున్నారు. ఈ క్రీడా ఉత్సవంలో పాల్వంచలోని అన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు పాల్గొని ఎంతో ఘనంగా క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇటువంటి క్రీడలను మళ్లీ మళ్లీ నిర్వహించాలని వారు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
Thank you, thank you sir.
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. మానసిక ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే చదివింది అర్థమవుతుంది. So sound body sound mind అంటారు. సో ఆ విధంగా మంచిగా ఆటలాడి మీ యొక్క పెర్ఫార్మెన్స్ చూపెట్టాలని కోరుకుంటూ ఈ స్పోర్ట్స్ని స్పోర్టివ్గా తీసుకోవాలని.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.